కార్యక్రమాన్ని తక్కలపల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన గౌరవ సెక్రటరీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. దయచేసి అమ్మ అక్కడ ఉండు కాదు, ఇక్కడికి రండి. ముఖ్యంగా మనకు జరుగుతున్నటువంటి అతిపెద్ద నష్టం ఆన్లైన్ మోసాలు. ఆన్లైన్ మోసాల ద్వారా మనము రూపాయి రూపాయి కూడబెట్టుకొని దాచుకున్నటువంటి డబ్బులను సైబర్ నేరస్తులు వారి మాయ మాటలతో గాని వారి మాయ చేష్టలతో మన అకౌంట్లో ఉన్నటువంటి డబ్బులను మాయం చేస్తున్నారు. దీనివల్ల చాలా వరకు అందరూ కూడా నష్టపోతున్నారు. అంతేకాకుండా మన యువత ఇవాళ ఆన్లైన్లో గేమ్స్ ఆడటంతో, ఆన్లైన్లో గేమ్ల ద్వారా కూడా లక్షల రూపాయలు యువత వాని దగ్గర ఉన్నా లేకున్నా దానికి అలవాటు పడి లక్షల రూపాయలు అప్పులు చేసి ఆ అప్పులు కట్టలేక ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు యువత. అంతేకాకుండా ఇప్పుడు ఆన్లైన్లో కొత్త కొత్త మోసాలు ఏర్పడుతున్నాయి. ఆన్లైన్లో పెట్టుబడి పెట్టినట్లయితే మనము తొందరలోనే గొప్పగా ఎదుగుతాం. మరి లక్షకు 2 లక్షలు ఒక 6 నెలల్లోనే మనం పెట్టిన డబ్బుకు రెండింతల డబ్బులు వస్తాయని చెప్పి ఆశ చూపి నష్టం చేస్తున్నారు. దీని పట్ల కూడా అప్రమత్తంగా ఉండాలి. మరి దీనికి ముఖ్యంగా బలైతున్న వారు ఎవరంటే చదువు రానోళ్ళు కాదు, చదువుకున్నోళ్ళు కూడా మోసపోతున్నారు, చదువుకున్నోళ్ళు కూడా నష్టపోతున్నారు. మరి ఈ ఆన్లైన్లో పెట్టుబడులు దయచేసి పెట్టవద్దు. మనకు తెలియని వ్యక్తుల నుండి ఫోన్ కాల్స్ వస్తే ఆ ఫోన్ కాల్ స్వీకరించి వాళ్ళకు ఆన్సర్ చేయవద్దు. మనకు ఇంటర్నేషనల్ కాల్ వస్తే వాట్సాప్ ద్వారా కానీ ఫోన్ ద్వారా కానీ వచ్చినట్లయితే దాన్ని లిఫ్ట్ చేయవద్దు. మనకు ఏదైనా ఎస్ఎంఎస్ వచ్చినా కూడా ఆ ఎస్ఎంఎస్ను ఓపెన్ చేయొద్దు. తెలియని ఎస్ఎంఎస్లు వస్తే వాట్సాప్లో కూడా లింకులు పంపుతారు, ఆ లింకులను కూడా ఓపెన్ చేయవద్దు. చేసినట్లయితే మన అకౌంట్లో ఉన్నటువంటి డబ్బులు కాస్త మాయమయ్యే పరిస్థితి ఉంటది. మనం ఎంతో కష్టపడి రూపాయి రూపాయి జమ చేసి మరి మనం దాచుకున్న డబ్బును దొంగల్లాగా వాళ్ళు దోచుకెళ్తున్నారు ఈ ఆన్లైన్ మోసాలు. దీని పట్ల అప్రమత్తంగా ఉండాలని మా రాజేందర్ గారు చెప్తున్నారు. వారి పాటను విందాం.
ఓయన్నో, నువ్వు ఎవరిని నమ్మిన మోసపోతవే మాయన్నా. రంగుల లోకం మాయ ప్రపంచం ఓయన్నో, నువ్వు ఎవరిని నమ్మిన మోసపోతవే మాయన్నా.
నువ్వు ఎవరిని నమ్మిన మోసపోతవే మాయన్నా. నువ్వు ఎవరిని నమ్మిన మోసపోతవే మాయన్నా.
సైబర్ మోసాలెక్కువైనయే ఓయన్నో, ఆదమరిచి నువ్వు అసలుండొద్దే మాయన్నా.
ఆదమరిచి నువ్వు అసలుండొద్దే మాయన్నా.
ఆదమరిచి నువ్వు అసలుండొద్దే మాయన్న.
విదేశాలలో ఉద్యోగమంటూ కళ్ళబొల్లి మాటల్ని చెప్పుతారు.
కళ్ళబొల్లి మాటల్ని చెప్పుతారు, కళ్ళబొల్లి మాటల్ని చెప్పుతారు.
ఆ దేశంలోనే సైబరు ఉచ్చులో నిన్ను దించుతారు, ఆగం చేస్తారు.
నిన్ను దించుతారు, ఆగం చేస్తారు, నిన్ను దించుతారు, ఆగం.
ఆగో బానిసలా నిన్ను వాడుకుంటారే ఓరన్నో, నీ రెక్కల కష్టం దోచుకుంటారే మాయన్న.
నీ రెక్కల కష్టం దోచుకుంటారే మాయన్న. నీ రెక్కల కష్టం దోచుకుంటారే మాయన్న.
బెట్టింగ్ యాపుతో లోభిస్తుంటారు, పెట్టుబడులతో ఆశ చూపుతారు. వాట్సాప్ గ్రూపులు, టెలిగ్రామ్ యాపులు లింకులు పంపి లొంగదీస్తారు. నువ్వు నకిలీ మనుషుల ఉచ్చులో చిక్కి ఓరన్నో, తిప్పలనే కొని తెచ్చుకోకురా మాయన్న. ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్‌స్టాగ్రాములో అమ్మాయిల ఫోటోలు పెడతారు.
అమ్మాయిల ఫోటోలు పెడతారు, అమ్మాయిల ఫోటోలు పెడతారు.
అసభ్య చాటింగు చేస్తుంటారు, మాయ మాటలతో కవ్విస్తుంటారు.
మాయ మాటలతో కవ్విస్తుంటారు, మాయ మాటలతో కవ్విస్తుంటారు.
నువ్వు నమ్మినవంటే నిండా మునుగుతావోరన్నో, నీకు సైబర్ క్రైమ్ పోలీసులున్నారు మాయన్న.
నీకు సైబర్ క్రైమ్ పోలీసులున్నారే మాయన్న. నీకు సైబర్ క్రైమ్ పోలీసులున్నారే మాయన్న.
రంగుల లోకం మాయ ప్రపంచం ఓయన్నో, నువ్వు ఎవరిని నమ్మిన మోసపోతవే మాయన్న.
మనకు తక్కలపల్లి గ్రామానికి రావడానికి గల ముఖ్య కారణం, గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ డ్రగ్స్ గంజాయిపై అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి డ్రగ్స్ గంజాయి ఒకప్పుడు ముఖ్య నగరాలలో ఉండేది, ఇప్పుడు గ్రామ గ్రామాన కూడా ఈ డ్రగ్స్ గంజాయి విస్తరింపబడుతుంది. దీనివల్ల అందరికీ చాలా ప్రమాదం, ముఖ్యంగా యువత కూడా పెడదారిన పట్టేటువంటి అవకాశం ఉన్నది. మరి యువతకు ఈ డ్రగ్స్ గంజాయిని అలవాటు పరిచి ఈ డ్రగ్స్ మాయలో పడుతున్నారు. వారి యొక్క బంగారు భవిష్యత్తును వారే సొంతంగా వారి చేతులారా నాశనం చేసుకుంటున్నారు. కావున తల్లిదండ్రులందరికీ మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం, మీ పిల్లలు డ్రగ్స్‌కు కానీ, గంజాయికి కానీ, మత్తు మందులకు కానీ, మత్తు పానీయాలకు కానీ అలవాటు పడినట్లయితే వారిని ఎప్పటికప్పుడు గమనించి ఈ డ్రగ్స్ గంజాయి అనేటువంటి మహమ్మారిని వారికి సోకకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత తల్లిదండ్రులపై ఉన్నది. ఈ డ్రగ్స్ గంజాయి అలవాటు పడినట్లయితే ఆ పిల్లగాళ్ళ భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది. డ్రగ్స్ గంజాయి అలవాటైనటువంటి పిల్లగాడు దొంగతనాలు చేస్తుర్రు, మర్డర్లు చేస్తుర్రు, మానభంగాలు చేస్తున్నారు, చదువు అనేది అటకెక్కిస్తున్నారు. సరదాలకు జల్సాలకు అలవాటు పడి వారి యొక్క బంగారు భవిష్యత్తును వారి చేతులారా ముంచుకుంటున్నారు. దయచేసి దీని పట్ల అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఈ డ్రగ్స్, గంజాయి అలవాటు పడినటువంటి పిల్లలను మార్చడం అంత సులభం కాదు. ఎందుకంటే డ్రగ్స్, గంజాయి అలవాట్లో పడ్డవాడిని మళ్ళా తిరిగి మామూలు మనిషిగా చేయాలంటే మనతోటి అయ్యే పరిస్థితి ఉండదు. కనుక ముందే పసిగట్టినట్లయితే మనం కాపాడుకునేటువంటి అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ దీనిపై మా ప్రవీణ్ గారు మంచి పాట వినిపిస్తారు.
నీలోని దేవుడిని ఏ మైకము కమ్మిందిరా, నిన్ను చేసింది పిచ్చోడిని. పగిలిందిరా కొడుక గుండె, నిన్ను ఈ తీరుగా చూస్తూ ఉంటే మాకు బతుకెందుకనిపించబట్టే. కోటి కలలతోని నిన్ను కంటే మా కలలన్నీ కల్లోలమాయే, నువ్వు మత్తుకే బానిసవైతే. కలదప్పిన నీ ముఖము చూడలేకుందిరా మా ప్రాణము. ఓ బంగారు కొడుక, నిన్నిట్లా చూస్తుంటే గుండె రవిసిపోయేరా. తల్లిదండ్రులు చూపినటువంటి సన్మార్గంలో, పెద్దలు చూపినటువంటి సన్మార్గంలో యువత నడవాలని కోరుకుంటూ, బజారు నేలేటి ఓ యువతి యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా. ఎటు దిక్కో మీ ప్రయాణము, ఎటు దిక్కో మీ జీవితము, ఎటు దిక్కో మీ ప్రయాణము, ఎటు దిక్కో మీ జీవితము. ఆలోచించి అడుగేయండి, అడ్డదారులను మానేయండి. బజారు నేలేటి ఓ యువతి యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా. కడుపుల మీరే కన్నమైనప్పుడు కలలో మునిగిరి మీ తల్లిదండ్రులు, కలలో మునిగిరి మీ తల్లిదండ్రులు, కలలో మునిగిరి మీ తల్లిదండ్రులు. తప్పటడుగులను వేసేటప్పుడే గొప్ప అడుగులని మురిసిపోయిరి, గొప్ప అడుగులని మురిసిపోయిరి, గొప్ప అడుగులని మురిసిపోయిరి. మీరు పలక పట్టుకొని బడికెళ్తుంటే పులకరించిరి ఆనందముతో. బజారు నేలేటి.
ఓ యువతి యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
బాదర బందీ ఎంత ఉన్నను బీదా గొప్ప తేడాలొద్దని,
బీదా గొప్ప తేడాలొద్దని, బీదా గొప్ప తేడాలొద్దని.
మీకు ఎన్ని తీర్లుగా డ్రెస్సులు వస్తే అన్ని తీర్లుగా కొని తొడిగిస్తిమి,
అన్ని తీర్లుగా కొని తొడిగిస్తిమి, అన్ని తీర్లుగా కొని తొడిగిస్తిమి.
మేము నెత్తురు నమ్మి పైసలు పంపితే బతుకు మీరు బానిసైతిరి. బజారు నేలేటి ఓ యువతి యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా. సంగమందున స్త్రీ పురుషులు సమానమాని చదువుకు పంపితే,
సమానమాని చదువుకు పంపితే, సమానమాని చదువుకు పంపితే.
సినిమా కేపుల బేకరీ పార్కుల గంటల తరబడి గడుపుతరాయే,
గంటల తరబడి గడుపుతరాయే, గంటల తరబడి గడుపుతరాయే.
ఇంత నైటు దాకేడున్నారంటే ఇప్పటిదాకా ట్యూషన్ అంటారు. బజారు నేలేటి ఓ యువతి యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా. కాలము విలువ చాలా గొప్పది, కరిగిపోతే అది తిరిగి రానిది,
కరిగిపోతే అది తిరిగి రానిది, కరిగిపోతే అది తిరిగి రానిది.
చెప్పిన పాటలు వినకపోతే, చెప్పిన మాటలు వినకపోతే చివరికి మీకు చిప్పే మిగులును,
చివరికి మీకు చిప్పే మిగులును, చివరికి మీకు చిప్పే మిగులును.
చీకటి బతుకుల వెలుగై పండి రేపటి భవితకు దారులు కండి. బజారు నేలేటి ఓ యువతి యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
మరి మెసేజ్లు వచ్చినా కూడా వాటిని మీరు ఓపెన్ చేయవద్దని సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి దయచేసి ఈ ఆన్లైన్ మోసగాళ్ళు ఎక్కువగా వృద్ధి చెందిర్రు, నైపుణ్యత పొందిర్రు. మొత్తానికి మన అకౌంట్లో ఉన్న డబ్బులను మాయం చేయడానికి కొరకు చిత్ర విచిత్రమైనటువంటి మరి ఈ ఆన్లైన్ ద్వారా మోసాలు జరుగుతున్నాయి. దయచేసి దీని పట్ల అప్రమత్తంగా ఉండాలని తెలియజేసుకుంటూ, మరొక్కసారి ఈ గంజాయి డ్రగ్స్కు మన యువత అలవాటు పడకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత తల్లిదండ్రులపై ఉన్నది. మొన్నటి వరకు చలి తీవ్రత ఎక్కువ ఉండే, ఈ 2-3 రోజుల నుంచి చలి తగ్గింది.
చలి తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు దయచేసి వృద్ధులు 60 సంవత్సరాల పైబడిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు ఉదయం ఎండ పొడుపు రాంది దయచేసి బయటికి రావద్దు. సాయంకాలం 6 గంటల వరకే ఎవరింట్లో వాళ్ళు ఉండాలి. ఎందుకంటే ఈ చలికి మనకు దగ్గు, దమ్ము, అలాగే ఎలర్జీ లాంటి వ్యాధులు సోకే ప్రమాదం ఉంటుంది. అంతేకాకుండా రక్త ప్రసరణ అనేది కూడా మనకి ఇబ్బందికరంగా ఉంటుంది. చలికి మన బాడీ అనేది చల్లబడి రక్త ప్రసరణకు ఇబ్బంది అవుతుంది. కనుక వృద్ధులు, చిన్నపిల్లలు, 10 సంవత్సరాల లోపున్న చిన్నపిల్లలు, 60 సంవత్సరాల పైబడినటువంటి వృద్ధులు చలి తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు ఉదయం పొద్దు పొడుపు పొడవగానే బయటికి రావాలి. సాయంకాలం 6 గంటల వరకు ఇంటిలో ఉండాలని తెలియజేస్తూ మరి ఈ రోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయాలని గౌరవ సెక్రటరీ గారు కోరడం జరిగింది. వారు ఉదయం 9:30 గంటల వరకే ఇక్కడ ఉండాలని వారు ఆదేశించడంతో మేము కొద్దిగా మాకు ఒక చిన్న కార్యక్రమం ఉండడం వల్ల కొద్దిగా లేట్ అయింది, అన్యత భావించవద్దు. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. మనకి ఏంటంటే జిల్లా నుండి యువత నేటి రోజుల్లో ఏంది గంజాయికి బానిసై అనేక రకాలుగా మర్డర్లకి, మానభంగాలకి, తర్వాత దొంగతనాలకి అలవాటు పడుతున్నారు. కావున మనకి ఏంటంటే మన గ్రామంలో ఉన్న యువత అలా అభివృద్ధి కాకుండా నిషేధించడం కోసం జిల్లా నుండి మన గ్రామానికి వచ్చిన కళా బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు. ఏంది గ్రామంలో ప్రతి కూడా మేము ప్రత్యేక శానిటేషన్ ద్వారా కానీ, ఏంటంటే డ్రింకింగ్ వాటర్ కోసం కానీ ప్రత్యేకంగా అన్ని పనులు చేస్తున్నాం సార్. ఏంటంటే ఇక్కడ గ్రామ ప్రజలు ఏంటంటే మీ మీ ఇళ్ళలో ఏంటంటే మనకు గ్రామ పంచాయతీ నుండి తడిపొడి చెత్త విషయమై ట్రాక్టర్ వస్తుంది కాబట్టి మీరందరూ కూడా గ్రామ పంచాయతీ చెత్త బండికే తడిపొడి చెత్తను ఇవ్వాలి. మీకు మీ దగ్గర ఏంటంటే లైట్ల విషయం కావచ్చు, ప్రతి విషయంలో కూడా ఇండ్ల పర్మిషన్ విషయంలో కావచ్చు, మొటేషన్ల విషయంలో కావచ్చు, అన్నీ కూడా మేము అందుబాటులో ఉండి పనులు చేస్తాము. కాబట్టి మీరు ఎవరికి కూడా ఏంటంటే దళారుల వద్దకు వెళ్ళవద్దు. డైరెక్ట్ గ్రామ పంచాయతీకి వచ్చి మీరు దరఖాస్తులు చేసుకొని మీ యొక్క పనులను చేసుకోగలరని కోరుచున్నాము. అట్లనే ఇప్పుడు ఏంటంటే ఇప్పటి వరకు కళా బృందం వారు ఏంటంటే ఆన్లైన్ మోసాల కోసం కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా మీరు గమనించి మీకు తెలియని ఏవైతే రాంగ్ కాల్స్ వస్తాయో అప్పుడు మీరు అట్లాంటి లింకుల మీద క్లిక్ చేయకుండా, ఏంటంటే ఒకవేళ లింకుల మీద క్లిక్ చేసినా కూడా మనకు ఆన్లైన్లో సైబర్ క్రైమ్ నెంబర్ కూడా ఉన్నది. దానికి వెంబడే మీరు ఒకవేళ మోసపోతే ఆ సైబర్ క్రైమ్ నెంబర్కి మీరు కాల్ చేసి నమోదు చేసుకుంటే మీకు ఆ యొక్క డబ్బులు మళ్ళీ రిటర్న్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అట్లాంటి ఎవరు కూడా తక్కలపల్లి గ్రామ ప్రజలు అట్లాంటి ఏ మోసాలకు కూడా పాల్పడకుండా ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you secretary గారు. అందరు కొద్దిగా ఇటు రండి, బాపు కొద్దిగా రారని ఫోటోలో ఉన్నారు. కూడా ఈ కార్యక్రమం సందర్భంగా వారు తెలియజేసారు. మరి గ్రామంలో ఉన్నటువంటి పారిశుద్ధ్యమే కానివ్వండి, తడి చెత్త పొడి చెత్త వేరు చేసి గ్రామ పంచాయతీ బండికి అందించడమే కానీ, ఎప్పటికప్పుడు డ్రైనేజీలో శానిటేషన్ చేయడం కానీ, గ్రామంలో మరి వారి సిబ్బంది ద్వారా ఎప్పటికప్పుడు క్లీన్ చేయడమే కానీ, మరి మొటేషన్లే కానీ, రిజిస్ట్రేషన్లే కానీ గ్రామ పంచాయతీ ద్వారా నిర్వహించుకొని ఎవరిని దళారులను నమ్మకుండా మీ డబ్బులు మోసపోకుండా ఉండాలని వారు తెలియజేయడం జరిగింది. మరి దీని పట్ల కూడా అందరూ మీరు అవగాహన కల్పించుకొని మీకు ఎలాంటి సమస్య ఉన్నా, ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా గౌరవ సెక్రటరీ గారిని సంప్రదించి దానికి సంబంధించిన వివరాలను తెలుసుకొని మరి మీరు పాటించాలని సందర్భంగా కోరుకుంటూ, ఈరోజు జిల్లా పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులతోటి ఈ యొక్క అవగాహన కార్యక్రమాన్ని ఈ తక్కలపల్లి గ్రామంలో నిర్వహించడానికి సహకరించిన గ్రామ పెద్దలకు, మహిళలకు, మరి గ్రామంలో ఉన్నటువంటి అందరికీ కూడా ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, కార్యక్రమంలో పాల్గొన్న అంగన్వాడీ ఆశా వర్కర్లకు కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం. Thank you, thank you.